సభకు నమస్కారం. తెలుగు చలనచిత్ర శ్రీకృష్ణుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దేవుడు, మొన్నటికి నిన్నటికి నేటికి మరొక తరానికి ప్రజల గుండెల్లో నిలబడే మహానాయకుడు శ్రీ అన్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ విధంగా మహానాడు కోసం ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. తెలుగువాడి ఆత్మగౌరవానికి, తెలుగువారి ఆత్మస్థైర్యానికి, అదేవిధంగా తెలుగువారు ప్రపంచంలో తలెత్తుకునే విధంగా నిలబడేదానికి పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టి ఇన్ని రోజులైనా పార్టీ ఈ రోజు కూడా ఎక్కడెక్కడో విదేశాల్లో సెటిల్ అయినా కూడా ఈ ప్రాంతానికి వచ్చి చేస్తా ఉన్నామంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి ఆశయాలు. అంటే ఒక ఉదాహరణగా చెప్పాలి మీకు, అన్నగారి ఆశయాలంటే ఒక ధైర్యం. ఆయన చూసినప్పుడు కానీ, ఆయన విగ్రహాలు చూసినప్పుడు కానీ, ఆయన ఢిల్లీని ఢీకొట్టిన ధైర్యం గుర్తుకొస్తుంది మాకు. అదేవిధంగా అవినీతి పరులపై ఉక్కు పాదం గుర్తొస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పారు నాకు అన్నగారితో ఉన్నవాళ్ళు. ఒకసారి అంబానీ గారి తండ్రి అన్నగారి దగ్గరికి వచ్చి ఎలక్షన్ ముందు ఎప్పుడో అయిపోయిన తర్వాత వచ్చి ఒక బ్లాంక్ చెక్ ఇచ్చి మీకు కావలసినంత రాసుకోండి అని చెప్పి వెళ్ళారంట. వెళ్తే ఆయన వెళ్ళిన వెంటనే చెక్కు రెండుగా చించి అన్నగారు నన్ను కొనే మొగాడు ఇంకా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పుట్టలేదు అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అలాంటి ఆశయాలతో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అన్న నరేంద్ర అన్న చెప్పినట్టు 100 కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా వెళ్ళని కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మరి ఈరోజు చూస్తే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక 40 సంవత్సరాల పాటు ఒక రీజనల్ పార్టీని నడపడం అంటే సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చారు, ఎన్నో పార్టీలు వచ్చినాయి, అయినా కూడా అన్ని ఆటుపోట్లు తట్టుకొని ఈరోజు ఇట్లా నిలబడింది అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి అకుంఠిత దీక్ష. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఒక గత 5 సంవత్సరాల క్రితం మీరు చూస్తే రామ్మోహన్ నాయుడు గారు పార్లమెంట్లో మాట్లాడుతూ ఉంటే మిథున్ రెడ్డి ఆయన లెగిసి ఏమన్నారో మీ అందరికీ తెలిసే ఉంటుంది, కూర్చోరా అన్నాడు. అవునా కాదా? అలాంటి వ్యక్తిని కేంద్ర మంత్రిని చేసి ప్రపంచమంతా తిప్పి సెల్యూట్ కొట్టించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు. అలాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.
మరి గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఏం చేశారు? ఇష్టం వచ్చినట్టుగా రోడ్లు పట్టించుకోలేదు, ఫీజులు కట్టలేదు, ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఒక్కటి వాడలేదు, రాష్ట్రం అంతా గంజాయి మయం, రాష్ట్రం అంతా అరాచకం, మహిళలకు భద్రత లేనటువంటి విషయం, ఇవన్నీ ఉన్నాయి. రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయింది. అయితే మీరు అందరూ అన్న చెప్పినట్టు అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో కష్టపడి ఈరోజు తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. అయితే మీరు తెలుగుదేశం పార్టీ చేసే కృషి కూడా గుర్తుపెట్టుకోవాలి. నారా లోకేష్ గారు ఏ పార్టీకి లేనట్టుగా ఈరోజు 5 లక్షల రూపాయల బీమా తెలుగుదేశం పార్టీ ఇస్తా ఉంది. ఇది వాస్తవమా కాదా అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులపై ఉన్నటువంటి కేసులు కూడా అన్ని తీపిచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. మా గుంటూరు పార్లమెంట్లోనే చూస్తే ఈరోజు 220 కేసులు ఇప్పటి వరకే నేను లీగల్ టీమును పెట్టి అవన్నీ క్లియర్ చేశా. ఇంకో 120 కేసులు త్వరలో పోతా ఉన్నాయి. అయితే ఇంకా కొన్ని కేసులు ఉన్నటువంటి మాట వాస్తవం. అయితే వాటిని కూడా తప్పకుండా పరిష్కరిస్తాం. అదేవిధంగా ఈరోజు నారా లోకేష్ గారు చూస్తూ ఉంటే మీరు ఎక్కడ ఎవరు సహాయం కోసం వెళ్ళినా కూడా ఇచ్చేటువంటి పరిస్థితి, క్షణాల్లో స్పందించేటువంటి పరిస్థితి. అయితే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు లక్షల్లో ఉన్నారు. చాలా మంది అంటే ప్రతి గ్రామంలో ఇబ్బంది పెట్టారు. అన్నీ కూడా ఒక్కసారిగా తీర్చలేనటువంటి పరిస్థితి ఉన్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితుల్లో మీరు అర్థం చేసుకోండి, నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఈరోజు కష్టపడతా ఉన్నారు. ఢిల్లీకి వస్తే మొన్న 9 గంటలుంటే 7గురు కేంద్ర మంత్రులతో గంట గంట మాట్లాడి రాష్ట్రానికి కావాల్సిన ప్రతిదీ అంటే ప్రతి అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళారు. మళ్ళీ అమరావతి క్యాపిటల్ మళ్ళీ జీవితంలో ఇంకోసారి కదల్చకుండా చట్టసభల్లో ఒక బిల్లు పాస్ చేయమని చెప్పి గంట సేపు అమిత్ షా గారితో కూర్చున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కడప, రాయలసీమ చుట్టుపక్కల ప్రాంతాల్లో నిరుద్యోగం ఉంది అని చెప్పి ఎక్కడెక్కడో ఉండాల్సిన డిఫెన్స్ క్లస్టర్స్ అన్ని ఒకచోట మిసైల్స్ తయారు చేయండి, ఒకచోట ఎయిర్ క్రాఫ్ట్లు తయారు చేయండి, ఒకచోట మందుగుండ్లు ఈ విధంగా నిల్వ చేసే సామర్థ్యం ఉండే విధంగా చేయండి అని చెప్పి రాయలసీమ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా విభజించి మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారికి చెప్పి అక్కడ ఎట్లాంటివి తీసుకురావాలనేటువంటి గంట సేపు ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. అదేవిధంగా పోలవరం పూర్తయిన వెంటనే అక్కడి నుంచి నీళ్లు మళ్ళీ బనకచర్ల రాయలసీమ ప్రాంతాన్ని తీసుకెళ్లే విధంగా అక్కడ కృషి చేస్తూ జలశక్తి మినిస్టర్ తోటి గంట సేపు మాట్లాడినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు అన్నగారు చెప్తా ఉన్నారు, నరేగా డబ్బులు 2014-19 మధ్య కార్యకర్తలకు రావాల్సిన డబ్బులు రాలేదని. ఇది వాస్తవం కూడా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 14-19 మధ్య అయిపోయిన వెంటనే ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వానికి 70% పనులే జరిగినాయి, ఈ 30% పనులు వీళ్ళు ఎవరు చేయలేదని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి అవన్నీ కూడా క్లోజ్ చేయటం వల్ల ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కూడా 6 సంవత్సరాల క్రితం క్లోజ్ చేసినటువంటి సాఫ్ట్వేర్ ఇవన్నీ లేకపోతే ఏం చేయాలో అర్థం కాలేదని నేను కూడా ఇప్పుడు 4 రివ్యూ మీటింగులు తీసుకున్నాం. అధికారులు కూడా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కేంద్ర ప్రభుత్వ అధికారులు చేయలేరు. ఇవన్నీ క్లోజ్ అయిపోయినాయి, రాష్ట్రం ఇక్కడ పనులు జరగలేదని చెప్పిన తర్వాత వాళ్ళంతటా వాళ్ళు వచ్చి మళ్ళీ ఆ డబ్బులు ఇవ్వాలంటే అంత ఈజీ అయ్యే పని కాదు. అయినప్పటికీ కూడా మేమందరం కూడా దానికోసం కృషి చేస్తా ఉన్నాం. ఇంకొకటి, జనాలు కార్యకర్తలు అపోహపడేటువంటి పరిస్థితి ఉంది. అక్కడక్కడ డబ్బులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వెళ్తున్నాయి అంటున్నారు. ఇది కూడా అక్కడక్కడ జరుగుతుంది వాస్తవం. అయితే ఇది ఎందుకు ఎట్లా జరుగుతా ఉంది అంటే, ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి డబ్బులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా డైవర్ట్ చేసి ఆ పథకాలకు మ్యాచింగ్ ఇవ్వకపోవటం వల్ల రాష్ట్రంలో అన్ని పనులు ఆగిపోవటం వల్ల కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని తీసుకొచ్చింది. కాంట్రాక్టర్ కి డైరెక్ట్ గా డబ్బులు ఇచ్చే విధానం, అదేవిధంగా టైం ప్రకారం ఇంతకు ఎవరైతే మొదట్లో టైం చేస్తే వారికి ఆటోమేటిక్ గా డబ్బులు వెళ్లే విధానాన్ని కూడా కొంత తీసుకొచ్చారు. దీంతో ఆ సీక్వెన్స్ లో ఉన్న కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది బాధాకరమే అయినప్పటికీ కూడా మీరు చెప్పినవన్నీ కూడా వాస్తవాలు. అవి డెఫినెట్ గా గుర్తుపెట్టుకుని వాటిలో ఏమైనా మార్పులు చేయగలిగితే తప్పకుండా చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజు చూస్తే రాష్ట్రంలో ఇంత అప్పుల్లో ఉన్నా, ఇన్ని బాధల్లో ఉన్నా ప్రతి వ్యక్తికి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు, 6,000 రూపాయలు దివ్యాంగులకు ఇస్తా ఉన్నారు, 15,000 రూపాయలు పూర్తిగా బెడ్ మీద పడిపోయిన వాళ్ళకి ఇస్తా ఉన్నారు. 36,000 కోట్ల రూపాయల పెన్షన్ ఈరోజు దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి విధంగా ఈరోజు వేస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రతి రోడ్డు వేశారు, మందు రేట్లు తగ్గించి ఆదాయాన్ని తగ్గించారు రాష్ట్రానికి. ఇవన్నీ చెప్పుకుంటా పోతే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకానికి, ఈ అప్పులు తీర్చడానికి ఒక వ్యక్తి ఎంత కష్టపడాలో అంత కష్టపడుతున్నారని దానికి నేను వాస్తవ రూపం అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే నేను దగ్గర నుంచి చూస్తా ఉన్నాను కాబట్టి నాకు కూడా ఇలాంటి అపోహలు ఉండేవి కొన్ని, అవన్నీ వాస్తవాలు కాదు. అదేవిధంగా మరి గుంటూరు ప్రాంతంలో చూసుకుంటే మీ అందరికీ తెలుసు, దాదాపుగా ఒక గుంటూరు ప్రాంతంలోనే మనం 5 బ్రిడ్జిలు తీసుకొచ్చాం, హాస్పిటల్ తీసుకొచ్చాం, అదేవిధంగా ఎయిమ్స్ లో కావాల్సిన పోస్టులు తీసుకొచ్చాం. అమృత్ 2 కింద 380 కోట్ల రూపాయలు పెట్టి ఇక్కడ వాటర్ స్కీమ్ తీసుకొచ్చాం. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడ గవర్నమెంట్ డబ్బులు అవసరమైతే గవర్నమెంట్ డబ్బులు, సిఎస్ఆర్ అవసరమైతే సిఎస్ఆర్ ద్వారా మాకు సాధ్యమైనంత వరకు చేస్తా ఉన్నాం. అయితే అక్కడక్కడ కార్యకర్తలకు ఇంకా పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, సమస్యల దృష్టికి తీసుకువెళ్తా ఉన్నాం చంద్రబాబు గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి. తప్పనిసరిగా అవన్నీ తీర్చే ప్రయత్నం మేము అందరం చేస్తామని ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు. తెలుగుదేశం పార్టీ, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ఒక అరాచక శక్తి. ఎట్టి పరిస్థితుల్లో మనం ఉండేటువంటి నిబ్బరాన్ని, ఆత్మస్థైర్యాన్ని మీరు ఎప్పుడు కోల్పోకండి. మీ అందరికీ గట్టి నాయకులు ఉన్నారు. అన్నల ఆవేదన నాకు తెలుసు, ఎందుకంటే ఆయన ఎంతగా పోరాడారో, ఆయన ఎంతగా ఇబ్బంది పెట్టారో గత 5 సంవత్సరాల్లో నేను అమెరికాలో ఉన్నా కూడా చూస్తా ఉన్నా. నేను ఆయన ఏమి కాదనటం లేదు. అయితే ఇక్కడ అక్కడక్కడ జరుగుతూ ఉంది ఏంటంటే, కార్యకర్తలు ఎక్కువ మంది అయిపోయారు, నాయకులు ఎక్కువ మంది అయిపోయారు, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెరిగినాయి. పెరగడంతో అక్కడక్కడ మన కార్యకర్తలే అక్కడక్కడ నెగిటివ్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారం ఎవ్వరికి కూడా మంచిది కాదు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ ఏదన్నా ఉంటే కూడా మా దగ్గరికి రండి. నేను శని ఆదివారాలు ఇక్కడ ఉంటున్నాం, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్నారు, ఎంపీలు అందుబాటులో ఉన్నారు. మనందరం కలిసి సమస్యల్ని సాధ్యమైనంత వరకు పరిష్కరిస్తామన్న ఒక ఆశయం నాకుంది, నమ్మకం ఉంది, తప్పకుండా చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కడపలో జరగబోయేటువంటి మహానాడుకి మీరు అందరూ వస్తారని కోరుకుంటూ మరొకసారి మీ అందరి ఆత్మీయ అనురాగాలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.